సార్ చెప్పండి శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఇంజనీరింగ్ చదివే విద్యార్థులు ఇప్పుడు చూస్తున్న అడ్మిషన్లు జరుగుతున్నాయి, వచ్చే తల్లిదండ్రులు పిల్లలు కొంత కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. మీ ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలు చాలా కాలేజీలు ఉన్నాయి. మీ మోతడక చలపతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి ఉన్న ప్రత్యేకతలు ఏమిటి, ఏమేమి గుర్తింపులు మీకు ఉన్నాయి?
చలపతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మోతడక 2008లో ప్రముఖ విద్యావేత్త శ్రీ వైవి ఆంజనేయులు గారి సారథ్యంలో స్థాపించబడింది. అప్పటి నుంచి కూడా అన్ని ఉన్నత ప్రమాణాలను పాటిస్తూ కళాశాల ముందుకు వెళ్తూ ఉంది. 2017లో మొట్టమొదటిసారిగా NAAC ‘A’ గ్రేడ్తో గుర్తింపు వచ్చింది. తర్వాత 2022లో కళాశాలలో ఉన్న computer science and engineering, electronics and communication engineering మరియు సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచెస్కు NBA accreditation కూడా వచ్చింది. 2022 నుంచి అటానమస్ హోదాను కూడా పొందింది. ఆ తర్వాత ఈ సంవత్సరం మరలా computer science and engineering, electronics and communication ఇంజనీరింగ్కు NBA వారు మరొకసారి అక్రిడిటేషన్ కూడా ఇచ్చారు.